Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఇద్దరూ కలిసి దోచుకుంటున్నారు. కూటమి ప్రభుత్వంపై బొత్సా హాట్ కామెంట్స్. బీజేపీ పార్టీపై త్రిశూల వ్యూహం, మంత్రి ఛామల వెల్లడి. రాష్ట్రవ్యాప్తంగా హైడ్రా హైఫీవర్, బీజేపీ రాజ్యసభ సభ్యులు కే లక్ష్మణ్ వివరణ. మాకు న్యాయం జరగాలంటూ రోడ్డెక్కిన రైతులు, స్పందించిన బీజేపీ అధ్యక్షురాలు పురందేస్వారీ. కలుషిత ఆహారం తిని పిల్లలు అస్వస్థతకు గురవుతున్నారని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. 2 నెలల్లో 10 ఘటనలు జరిగాయని గుర్తు చేశారు. ప్రభుత్వ పర్యవేక్షణ లోపం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పారు. సంబంధిత అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వం పిల్లల విషయంలో సరైన ప్రాధాన్యత కల్పించడం లేదని మండిపడ్డారు. ఇంజనీరింగ్ కాలేజీల్లో విద్యార్థినులు సీసీ కెమెరాలు పెట్టారని ఆరోపిస్తుంటే దీనిపైన ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు.
విద్యార్థులు పెట్టే మధ్యాహ్న భోజనం పథకంలో వాళ్ళకి కలుషిత ఆహారం పెట్టడం, వాళ్ళు వచ్చి అస్వస్థులు అవ్వడం, వారు హాస్పిటల్కి వెళ్ళడం, ఓ ముగ్గురు నలుగురు విద్యార్థులు అయితే చనిపోయిన పరిస్థితిని కూడా మరి మనం అందరం కూడా చూసాం. నిన్నటి రోజున కూడా దుబ్బరగుంటలో బాంగడ బాలిక కళాశాలలోనైతే అక్కడ కూడా డయేరియా కూడా వాళ్ళు ఎఫెక్ట్ అయిపోయారు. సుమారు 60 మంది విద్యార్థులు. ఒకటిగా 9 వరుసగా మనం చూస్తే డేట్లతో సహా చూస్తే ప్రభుత్వం వచ్చి 12వ తారీఖు నాడు అధికారంలోకి వచ్చింది. ఇది వాళ్ళు వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రుల శాఖలు వచ్చి 13వ తారీఖున కేటాయించారు. 27వ తారీఖు నాడు వైఎస్ఆర్ జిల్లా ముద్దునూరు బాలిక ఉన్నత పాఠశాలలో ఎస్సీ బాలుర సంక్షేమ వసతి గృహంలో కలుషితం తిని 7 అస్వస్థులయ్యారు. అక్కడి నుంచి 15వ తారీఖు 7వ నెలలో అయితే తిరుపతి జిల్లా నాయుడుపేటలో 139 మంది విద్యార్థులు. అలాగే 4 నెల ఆగస్టు ఈ నెలలో 4వ తారీఖున అయితే నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న వెంకటేశ్వర గ్రామ పరిధిలో ఉన్న ఎన్టీఆర్ పాఠశాలలో 100 మంది ఫుడ్ పాయిజన్కి ఎఫెక్ట్ అయ్యారు. అదే 19వ తారీఖు ఎనిమిదో నెల ఈ నెలలో 19వ తారీఖు చూస్తే అనకాపల్లి కోటబొట్లలో ఉన్న పాసా ట్రస్ట్లో మనందరం కూడా చూసాం, మన జిల్లాలో జరిగింది ఇది. ఇంకా కలుషితం తిని 38 మంది, అది ప్రైవేటు సంస్థ చేస్తున్న ఆర్గనైజ్ చేస్తుందంటే 38 మంది. అదే 21వ తారీఖు తేదీ నాడు అందులో ముగ్గురు చనిపోయారు కూడా 38లో. అలాగే 21వ తారీఖు నాడు అపోలో కాలేజీలో 300 మంది విద్యార్థులకు వచ్చి వాంతులు విరోచనాలతో విరోచనాలు ఉన్న విషయం తిని. అలాగే 25/8 బాపట్ల మండలంలో సూర్యలంక ఎయిర్ ఫోర్స్ కేంద్ర విశ్వవిద్యాలయంలో అక్కడ వచ్చి 25 మందికి విద్యార్థులు వచ్చి అస్వస్థతకు గురయ్యారు అక్కడ. అలాగే 27/8 శ్రీకాకుళం జిల్లా తామరాపల్లి మహిళా రెసిడెన్సీ కాలేజీలో ఎలుకలు కరిచి 5 వచ్చి అస్వస్థులయ్యారు, అది గాయాలయ్యాయి. అలాగే 27/8 అదే రోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో బిఆర్ అంబేద్కర్ బాలిక గురుకుల పాఠశాలలో 62 మంది వాళ్ళు అస్వస్థులయ్యారు.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కిరణ్ కుమార్ రెడ్డి గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణకు మొదటి నుంచి మోసం చేస్తున్న కేంద్రంలోని బీజేపీపై పోరాడడానికి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని అన్నారు. తెలంగాణకు బీజేపీ అన్యాయం చేసిందని విమర్శించారు. విభజన హామీలు అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఎన్నిసార్లు కేంద్రానికి విజ్ఞప్తులు చేసినా పెడచెవిన పెట్టిందని పేర్కొన్నారు. అలాంటి బీజేపీపై గులాబీ హస్తం పార్టీలు కలిసి పోటీ చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
8 నెలల ప్రభుత్వంపై రోజు చిందులేసుడు గొప్ప కాదు. తెచ్చుకున్న తెలంగాణకు ఇచ్చిన హామీలు మీ టైంలో 2014 విభజన హామీల ప్రకారము మీరు మేము కలిసి బీజేపీ మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా మీరు బయటకు వస్తారు కాబట్టి మొదట మన ఇద్దరం మాట్లాడాలి, మన రెండు పార్టీలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మూడోది, మనం అందరం కలిసి బీజేపీ మీద, బీజేపీ ఇచ్చిన హామీలు తెలంగాణ కోసం వాటి మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల కోసమే ఉద్యమం చేసిన మీరు, తెలంగాణ ప్రజల కోసమే తెలంగాణ తెచ్చిన అని చెప్పుకునే మీరు, తెలంగాణకు జరిగిన అన్యాయం, బీజేపీ చేసిన అన్యాయాల మీద కూడా మనం కలిసి పోరాటం చేసి, మనకు ఆ రోజు ట్రైబల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే బయ్యారం ఉక్కు కర్మాగారం, కాజీపేట రైల్ కోచ్ ఫ్యాక్టరీ, ఐఐఎంలు, ఇటువంటి ఐఐటీలు, ఇటువంటి సమస్యలు ఎన్నో ఇస్తామని చెప్పినటువంటి బీజేపీ ఏది ఇవ్వకుండా మొండి చేయి చూపించినటువంటిది మీ అందరికీ తెలుసు. మా ముఖ్యమంత్రి గత 8 నెలల నుంచి ఒక్కడు ఈ పార్టీ తరపు నుంచి మా మంత్రులందరూ పదే పదే ఢిల్లీకి పోయి అక్కడున్న మంత్రుల్ని కలుస్తూ విభజన హామీలు నెరవేర్చాలని, గతంలో ఉన్న బకాయిలన్నీ కూడా చెల్లించాలని, రాష్ట్రం పరిస్థితి గత 10 ఏళ్ల పాలనలో అప్పుల పాలైన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్న ఆలోచనతోటి ముందుకు పోతురు. కాబట్టి కేసీఆర్ గారిని ఈరోజు నేను ఆహ్వానిస్తూ నేను అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు మీరు మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రజల మధ్యనకు వస్తుర్రు కాబట్టి ఇవి మాట్లాడి మనం తర్వాత బీజేపీ మీద కూడా మీరు స్పందించి బీజేపీ మీద కూడా మీ పోరాటాన్ని ఉద్రిక్తతంగా, అంటే గతంలో మీరు ఉద్యమకారునిగా ఎట్లయితే 2001-2లో పార్టీని పెట్టి ఏదైతే విధంగా చేసిరో ఈరోజు మళ్ళీ వచ్చి బీజేపీ మీద అదే రకమైన పోరాటం చేసి తీసుకురావాల్సిన నిధులు మీరు తీసుకొస్తే ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది రానున్న రోజులలో. లేకపోతే మీరు బీజేపీ ఒకటే అన్న విషయం ఏదైతే ఈరోజు మీ అల్లుడు గారు మీ బిడ్డ జైల్లో నుంచి బెయిల్ రావడము, మీ కుమారుడు మాట్లాడే విధానాన్ని చూస్తే తెలంగాణ ప్రజలకు నమ్మకం పోయింది మీ పార్టీ మీద. మీరు వచ్చి వీటన్నిటికీ సమాధానాలు చెప్పాలి.
రాష్ట్రవ్యాప్తంగా హైడ్రా హైఫీవర్ నడుస్తుంది. తాజాగా హైడ్రా విషయమై బీజేపీ రాజ్యసభ సభ్యులు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు కే లక్ష్మణ్ స్పందిస్తూ అందరికీ సమన్యాయం అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. హైడ్రా పారదర్శకంగా ముందుకు సాగాలన్నారు. ఏ రాజకీయ నాయకుడైనా హైడ్రా గురించి మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి ఉందని చెప్పారు. చెరువులు, కుంటలు రక్షణ ధ్యేయంగా హైడ్రా చేపడుతున్న పనులను చాలామంది రాజకీయాలు సమర్థిస్తుండగా కొందరు మాత్రం అందుకు భిన్నంగా మాట్లాడుతున్నారు. మరికొందరు తమ అక్రమ ఆస్తులను కాపాడుకోవడంలో భాగంగా హైడ్రా చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం హైడ్రా విషయంలో ముందుకే వెళ్తామని స్పష్టం చేసింది.
భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులను కాపాడాల్సిందే, ఖచ్చితంగా పరిరక్షించాల్సిందే, అందులో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేయాల్సిందే, ఏమాత్రం కూడా మరి దానికి మినహాయింపు ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఈ ప్రక్రియ ఒక పారదర్శకంగా నిష్పక్షపాతంగా జరగాలనేదే బీజేపీ యొక్క ఆలోచన. చెరువులను కుంటలను ఆక్రమించి ఆ కట్టిన కట్టడాలు ఏమిటో, ఆ ఫామ్ హౌస్లు ఏంటో, ఆ లెక్కలు, ఆ వివరాలు తేల్చి పబ్లిక్ డిమాండ్ డొమైన్లో పెట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అక్రమ నిర్మాణాలపై చెరువులను కబ్జాలు చేసినటువంటి వ్యక్తులు ఎంత బడా నాయకుడైనా అందరికీ ఒకే చట్టం వర్తించే విధంగా, దానికి రాజకీయ కోణంలో కానీ రాజకీయ రంగు కానీ మరి పోయాల్సిన అవసరం లేదు, చూడాల్సిన అవసరం లేదు.
ప్రజలు ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కూడా కాపాడంలో బాధ్యతాయుతంగా ప్రభుత్వం వ్యవహరించాలి తప్పితే ఇవాళ FTL కానివ్వండి, బఫర్ జోన్లో కానివ్వండి, ఈ యొక్క నిర్మించినటువంటి ఆక్రమణలు పూర్తి వివరాలను కూడా మొత్తం హైదరాబాద్ పరిధిలోకి వచ్చే దాంట్లో దానికి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆరోపణలు, విమర్శలతో హైడ్రా సెంట్రిక్గా ఒక డైలాగ్ వారు రోజువారీగా చర్చల్లో నిలిచే విధంగా రగడలు సృష్టించి ప్రజా సమస్యలను, అసలైనటువంటి ప్రజా సమస్యలను పక్కుతో పట్టించడంలో ఇవాళ ప్రభుత్వం సఫలీకృతం అవుతుందని భావిస్తూ ఉన్నది. కాబట్టి ఈ డైవర్ట్ పాలిటిక్స్ కోసం ఏదో కొన్ని ఆక్రమణలు తొలగించి లేదా మరి దాని యొక్క ప్రచార అస్త్రంగా మార్చుకోవడం, వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే కబ్జా గురైనటువంటి అసైన్డ్ భూములు కానివ్వండి, ఎండోమెంట్స్ ల్యాండ్స్ కానివ్వండి, శిఖం భూములు కానివ్వండి, దీని మీద రేవంత్ రెడ్డి గారు I demand white paper to be published. నిజంగా మీ నిజాయితీని చాటుకోవాలి. ఎండోమెంట్స్ ల్యాండ్స్ కానివ్వండి, అసైన్ ల్యాండ్స్ కానివ్వండి, లేదా శిఖం భూములు కానివ్వండి, ఇవన్నీ కూడా కబ్జాలకు ఏ మేరకు గురైనో వాటిని ఖచ్చితంగా శ్వేతపత్రం విడుదల చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు కోసం నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాకు ఇచ్చిన తమ భూములకు పరిహారం ఇవ్వాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను రైతులు కోరారు. రాజమహేంద్రవరం ఎంపీ, ఏపీ బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని శనివారం విజయవాడలో రైతులు కలిశారు. తమకు పరిహారం ఇప్పించేలా జోక్యం చేసుకోవాలని కోరుతూ ఎంపీకి వినతిపత్రం అందించారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో పురంధేశ్వరి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇచ్చిన వినతులను ఆమె స్వయంగా సేకరించారు. బీజేపీ కార్యాలయం వద్ద బారులు తీరి పురంధేశ్వరిని కలిశారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.